కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నా. న్యాయం జరిగింది. రచన ఉషా తురగా రేవెల్లి. పది రోజుల్లో అది మూడోసారి సురేంద్ర తనని టచ్ చేయడం. రోజు పొద్దున్నే జరిగే ఎడిటోరియల్ మీటింగ్లో అందరికీ తన క్యాబిన్లో లెమన్ టీ చేసి ఇవ్వడం సురేంద్రకి అలవాటు. ఇప్పుడు అందరికీ అది అలవాటై ఆ కప్పు చాయ్ని కూడా తమ రొటీన్లో లెక్క పెట్టుకుంటున్నారు. పొడుగాటి కిటికీలు ఉండే ఆ రూమ్లో మంచి ఎండ పడుతుంటే మీటింగ్స్ ప్లెజెంట్ వాతావరణంలో జరిపే సాంప్రదాయం పెట్టాడు సురేంద్ర. పది రోజుల క్రితం మీటింగ్లో పొద్దున కప్ కప్పు ఇస్తూ వేళ్లు తగిలించాడు. చిన్నగా ఉలిక్కిపడ్డా కప్పు పడిపోతుందని జాగ్రత్తగా ఇస్తున్నాడనుకొని పెద్దగా పట్టించుకోలేదు. నాలుగు రోజుల తర్వాత తన డెస్క్ దగ్గరకు వచ్చి కంప్యూటర్లోకి చూస్తూ వంగి మాట్లాడుతూ తన చెయ్యి పక్కనే చెయ్యి ఆనిచ్చి ఉంచాడు. గబుక్కున పక్కగా జరిపింది. తన చెయ్యిని.